హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఒక మంచి కమర్షియల్ ప్రాపర్టీ తీసుకుని వచ్చాను. మా ఛానల్ చూస్తున్న వారు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే చేయండి. ఈ ల్యాండ్ వచ్చి మన ఆంధ్రప్రదేశ్ నెల్లూరు జిల్లా దగదర్తి మండలం కిందకి వస్తుంది. ఈ ల్యాండ్ కమర్షియల్ ప్రాపర్టీ అండి. నేషనల్ హైవేకి ఆనుకొని ఉంటుంది ఈ ప్రాపర్టీ. కలకత్తా టు చెన్నై నేషనల్ హైవేకి ఆనుకొని ఉంటుంది. టోటల్గా పది ఎకరాలండి. టోటల్గా పది ఎకరాలండి. ఒక ఎకరా ధర వచ్చి రైతులు డెబ్బై ఐదు లక్షలు చెప్తున్నారు. బేరం మీద పోయి కూర్చొని మాట్లాడుకుంటే తగ్గే అవకాశం ఉంది. టైటిల్ అయితే క్లియర్ అండి. సింగిల్ ఓనరేను. ప్రస్తుతానికి ఇల్లు జామాయిలు వేస్తున్నారు. మొత్తం గ్రావెల్ ల్యాండ్ అండి. ఈ పక్కంతా గ్రావెల్ ల్యాండ్. ఈ నెల్లూరు సిటీకి థర్టీ టూ కేఎం డిస్టెన్స్ అండి. కావలి టౌన్కి వచ్చి ఇరవై ట్వంటీ కేఎం డిస్టెన్స్ అండి. మామూలుగా దగదర్తి మండలానికి వచ్చి హెడ్ క్వార్టర్స్ వచ్చి ఒక మూడు కిలోమీటర్ల డిస్టెన్స్ ఉంటుంది. ఈ ఈ ల్యాండ్కి చుట్టుపక్కలంతా పెద్ద పెద్ద ఇండస్ట్రీలు ఉన్నాయండి. బిఎంఆర్ ఇండస్ట్రీ, కిసాన్ సెజ్, పెద్ద పెద్ద ఫ్యాక్టరీలు కూడా ఉన్నాయి. టోటల్గా ఇది పది ఎకరాలండి. ఒక ఎకరా ధర వచ్చి డెబ్బై ఐదు లక్షలు చెప్తున్నారు. బేరం మీద పోయి కూర్చొని మాట్లాడుకుంటే తగ్గే అవకాశం ఉంది. కమర్షియల్ ప్రాపర్టీ అండి, చాలా బాగుంటుంది. ఏ ఏ పర్పస్కైనా యూజ్ఫుల్ అండి. రీసెంట్గా మన గవర్నమెంట్ కూడా దగదర్తి ఎయిర్పోర్ట్కి అనౌన్స్మెంట్ చేశారు. దగదర్తి ఎయిర్పోర్ట్ స్థలానికి ఈ ల్యాండ్కి జస్ట్ ఒక రెండు కిలోమీటర్ల డిస్టెన్స్ అండి. ఎవరన్నా ఇంట్రెస్ట్ ఉంటే ఈ నెంబర్కి కాల్ చేస్తారని కోరుచున్నాను. పూర్తిగా ఈ వీడియో చూడండి. పూర్తిగా ఈ వీడియో చూసినందుకు ధన్యవాదాలు. Thank you sir. ఉంటానండి.